అన్నం తిన్న వెంటనే టీ తాగుతున్నారా? టీ తాగిన తర్వాత మీ శరీరంలో ఏం జరుగుతుందో మీరు ఇప్పుడు తెలుసుకోండి. ఉదయాన్నే చాలా మంది టీ తాగుతూ ఉంటారు. టీ తాగడం వల్ల వాళ్ళకి తలనొప్పి అనేది తగ్గుతుంది. అలాగే మెదడు అనేది చురుగ్గా పనిచేస్తుంది. పరిశోధనలు కూడా అలాగే చెప్తున్నాయి. కొంతమంది అయితే ఉదయం నుంచి రాత్రి వరకు ఆరగారగా టీ తాగుతూనే ఉంటారు. వాళ్ళకి టీ తాగందే తలనొప్పి వస్తుంది. అలాగే మెదడు అనేది యాక్టివ్గా ఉండదు. చాలా మంది భోజనం చేసిన తర్వాత టీ తాగుతూ ఉంటారు. ఈ టీ తాగడం వల్ల ఎంతవరకు లాభం, ఎంతవరకు నష్టం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. భోజనం చేసిన తర్వాత టీ తాగడం అంత మంచిది కాదని ఆరోగ్య నిపుణులు అయితే చెప్తున్నారు. అన్నం తిన్న వెంటనే టీ తాగడం వల్ల అది జీర్ణ వ్యవస్థ మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. దీనివల్ల అరుగుదల అనేది సరిగ్గా ఉండదు. అలాగే కొన్ని గుణాలు అనేది కోల్పోతుంది. దాని నుంచి వచ్చే కొన్ని రసాయనాలు మనం తిన్న తిండి నుంచి వచ్చే పోషకాలు మన ఒంటికి పట్టకుండా అది ఆపుతుంది. డయాబెటీస్ అంటే షుగర్ ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అన్నం తిన్న తర్వాత టీ అనేది తాగకూడదు. తాగడం వల్ల రక్తంలో ఉండే షుగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి. టీలో కెఫెన్ ఉండటం వల్ల అది మెదడుపై ఎక్కువగా ఒత్తిడి చూపుతుంది. కడుపులో ఆమ్లత పెరిగి ఎసిడిటీ వచ్చే అవకాశం ఉంది. కడుపుల నొప్పి కూడా వచ్చే అవకాశం ఉంది. టీ వల్ల కూడా గ్యాస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. టీలో ఉండే ఫాస్ఫరిక్ ఎముకల ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. అలాగే కెఫైన్ వల్ల రక్తపోటు అనేది పెరుగుతుంది. నిద్రకు కూడా ఆటంకం కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియపరచండి.